Hi friends, welcome back to Lakshmi cooking style. తక్కువ ఆయిల్తో బంగాళాదుంప వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా పెట్టుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో బంగాళాదుంపలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని ఇందులో వడగట్టుకోవాలి. వాటర్ అనేది ఏమీ లేకుండా శుభ్రంగా వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అంటే ఫ్రై చేసుకోవడం కోసం ఒక కళాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ మనం వడగట్టి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బంగాళదుంపలు ముక్కలు అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా నల్లగా అవ్వకూడదండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకొని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. బంగాళదుంపలు ఇలా మనం వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చవండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఒక 8 వరకు వెల్లుల్లి రెమ్మలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపును దోరగా వేయించుకోవాలి. ఈ పోపు అనేది ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఈ బంగాళదుంపల ముక్కలను కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకొని చక్కగా ఇవి కలిసేలాగా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అలాగే ఒక రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక్క పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక్క పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీనెస్కి తగినట్టుగా మీరు వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది వెల్లుల్లిపాయ, జీలకర్ర, మన గుడ్డు కారం వేసుకొని రోట్లో దంచుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందని వేసుకొని ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని, కారం అనేది మాడిపోయింది కాబట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంపలను చక్కగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండి. సింపుల్గా తక్కువ ఆయిల్తో మన బంగాళదుంప వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.